మనస్సు ప్రాణశక్తి ఆధీనమైయుండును. మనస్సు చంచలమునంది అందువలన ప్రాణముల నియంత్రించిన ప్రాణాయామము వలన మనోనిగ్రహము కలుగును. బోధావస్థ లభించును. బోధావస్థ ధ్యానముతో కూడియుండి పరము యొక్క జ్ఞానము లభించుచుండును. ప్రకాశశీలత్వము వ్యాపించి అంతర్గతానందమును లభింపజేయును. ఆ స్థితిలో మనసు అటు ఇటు పోజాలదు. ప్రకాశ వృత్తిని విడిచియుండలేదు. అఖండవృత్తిలో లీనమై దానియందే కలిసిపోవుటకై ఒక విధమైన స్పందనాచేష్టను చేయును. ధ్యానానంతరము ఏ బోధావస్థకు సంబంధించిన జ్ఞానము కలుగుచున్నదో దానిని స్వయంగా శక్తియే కలిగించును. ఆ జ్ఞానము శివశక్తి సంబంధించిన జ్ఞానమై యుండును. సాధకునికి బోధావస్థ జ్ఞానం యొక్క స్పందన కలుగును. స్పందన శక్తి బలమునంతనే జాగృతమైన మహామాయ కుండలిని శక్తి చక్రభేదన గ్రంథిభేదన చేయుటకు బలవతియగును. దీనినే మహాయోగమని శక్తియోగమని విద్వాంసులు చెప్పెదరు. లేక ఎప్పటికిని తత్వజ్ఞానము కలుగనేరదు. అందువలన జిజ్ఞాస సాధకునికి అత్యవసరమైయున్నది. తత్వజ్ఞానము క్రియాజ్ఞానము స్వయంగానే సాధకునికి లభించును. ఇదంతా సద్గురు కృపా కటాక్షము వలననే జరుగును. బోధావస్థ పిమ్మట సిద్ధావస్థ లభించును. అప్పుడు కుండలిని మహాశక్తి స్వశక్తి సంబోధకత్వమును ప్రకటించును. సిద్ధావస్థను గురించి ఇటుల చెప్పబడుచున్నది. పరమపదమును దర్శించుచున్న యోగుల ఆనంద స్థితిని సిద్ధావస్థ అందురు. ఇచ్చట యోగులు భావమందు మనసును నిలిపి తన్మయావస్థలో నుందురు. అదియే సిద్ధావస్థ. సిద్ధి అనగా యోగ సిద్ధి కావచ్చును, లేక ఇతర ప్రకారములైన రససిద్ధి, మంత్రసిద్ధి, మూలికా సిద్ధి ఏ రకములైనను దైనను కావచ్చును. లేక ఐశ ఆశ్చర్యకరమైన వ్యావహారిక పారమార్థిక చమత్కార పూర్వకమైన అవస్థ కావచ్చును. ఇలాంటి సిద్ధావస్థలో నుంచి యోగి పరమపద ప్రాప్తిని పొందును. కాయిక, భౌతిక, దైవిక సంపదలు కలిగించునదియే సిద్ధావస్థ. పారమాత్మికమైన పరమశక్తి జాగృతమైనప్పుడు అనేక విధములైన కార్యములు చేయుటకు వేగిరింపబడుచుండును. అక్షరాత్మికమైన ఆ శక్తి జ్ఞాన పరిపూర్ణమైయుండును. సాధకునిలో అప్పుడు మహామంత్ర జ్ఞానము ప్రాదుర్భవించును.